అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన తొమ్మిదో భాగం. ఏంటే అంత భయమైతే ఎలా అంటూ, ఏమో తల్లి, నీ బలవంతం మీద ఎక్కానివ్వాల స్టేజ్, లేకపోతే చస్తే ఎక్కేదాన్ని కాను చెమటలు తుడుచుకుంటూ అంది. వేదిక మీద మ్యాజిక్ షో మొదలైంది. నోట్లోంచి రెండు మీటర్ల గుడ్డ తీయడం, అందరూ చూస్తుండగానే బంగారు గొలుసుని పాముగా మార్చడం వగైరా తమాషా చర్యలతో సరదాగా నడిచింది. ఆ తర్వాత అబ్బాయిల వెస్ట్రన్ డ్యాన్స్, వెంట్రిలాక్విజం ఇలా వరుసగా కార్యక్రమాలన్నీ జయప్రదంగా ముగిశాయి. కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహించినందుకు ప్రిన్సిపాల్, లెక్చరర్స్ అర్చనని అభినందించారు. స్టూడెంట్స్ అంతా అర్చనకి thanks చెప్పి ఇళ్లదారి పట్టారు. అందర్నీ పంపించి వాచ్మ్యాన్కి అన్నీ అప్పచెప్పి అర్చన వెహికల్ దగ్గరకు వచ్చేటప్పటికి రాత్రి పదయింది. బాగా లేట్ అయింది అర్చన, మగపిల్లలు కూడా వెళ్ళిపోయినట్టున్నారు, మనిద్దరం వెళ్ళగలమా ఈ టైంలో? భయంగా అడిగింది అమల. ఏం, ఎందుకెళ్ళలేము? బండి స్టార్ట్ చేస్తూ అడిగింది అర్చన. ఏమో బాబు, నీకు చాలా ధైర్యం ఎక్కువ. ఎవరికన్నా అప్పచెప్పి త్వరగా బయలుదేరాల్సింది మనం. అందరూ వెళ్లేదాకా ఉండాల్సి వచ్చింది. అయినా ప్రిన్సిపల్ గారు కూడా బాధ్యత అంతా మన మీద పెట్టడమేంటి? ఇంతమంది మగపిల్లలుంటే? ఏంటి నీ నస, రా కూర్చో విసుక్కుంది అర్చన. అర్చనకి అమల పిరికితనం చూస్తే చిరాకు. ఆడపిల్లలు డైనమిక్గా ఉండాలి. ఈ పని చేయను, ఆ పని చేయను, అక్కడికి వెళ్ళను, ఇక్కడికి వెళ్ళను అని అనకూడదు అంటుంది. అమల ఒట్టి పిరికిది. అమల అర్చన వెనకాల బండి మీద ఎక్కి కూర్చుంది, బ్యాగ్ భుజానికి తగిలించుకుంటూ. అర్చన బండి బయలుదేరుతుంటే హడావిడిగా వచ్చాడు వేణు చక్రవర్తితో కలిసి. అర్చన, పది దాటింది, మేము మీ ఇంటి దాకా తోడు వస్తాం అన్నాడు. అర్చన ఆశ్చర్యంగా చూసింది. మీరింకా వెళ్ళలేదా? లేదు, మీరు వెళ్లకుండా మేమెలా వెళ్తాం? ఆడపిల్లలు ఇంత రాత్రివేళ ఒంటరిగా వెళ్ళడం క్షేమం కాదు. ఎందుకు? పర్వాలేదు, మేం వెళ్ళగలం అంది అర్చన. అమల మెల్లగా అంది. రానివే, కాస్త మగపిల్లలు తోడుంటారు. వద్దంటావేంటి? అర్చన అమల వైపు చూసింది. తిరిగి వేణును చూస్తూ మా గురించి వీళ్ళకెందుకింత ఆదుద్దా అనుకుంటూ, ఏం పర్వాలేదు, మీరు వెళ్ళండి, మాకేం భయం లేదు అంది బండి స్టార్ట్ చేస్తూ. అమలకి ఒళ్ళు మండిపోయింది. ఏంటి దీని ధైర్యం? వాళ్ళంతటా వాళ్ళు వస్తానంటే వద్దంటుందే. మీకు భయం లేకపోయినా మీరు ఒంటరిగా వెళ్తుంటే మాకు భయం. మాకేం పర్వాలేదు, వస్తాం అన్నాడు వేణు. అర్చన కొంచెం విసుగ్గా చూసింది. ఏంటి వేణు నీ చాదస్తం? అయినా నేను బండి మీద కదా వెళ్తున్నాను, నువ్వెలా వస్తావు? మీరిప్పుడు ఒంటరిగా వెళ్తే వాడు రాత్రికి నిద్రపోడు. మేము మీ వెనకాల జస్ట్ బండి మీద ఫాలో అవుతాం. మీరు గేట్లోకి వెళ్ళిపోగానే వెనక్కి వెళ్తాం అన్నాడు చక్రవర్తి. అమల గబగబా అంది. రండి రండి. అర్చన అలాగే అంటుంది. అర్చన కోపంగా అమల వైపు చూసి మీ కర్మ అనుకుంటూ సరే రండి అంది. ముందు అర్చన, అమల కూర్చున్న బండి, తర్వాత చక్రవర్తి, వేణు కూర్చున్న బండి ఒకదాని వెనక ఒకటి బయలుదేరాయి. రోడ్లన్నీ దాదాపు నిర్మానుష్యం అయిపోయాయి. మెయిన్ రోడ్స్ మీద కార్లు, బస్సులు, స్కూటర్లు తిరుగుతున్నాయి. రామకృష్ణ బీచ్ మీదుగా అర్చన నడిపిస్తున్న కైనెటిక్ హోండా రివ్వున వెళ్తుంది. గాలికి ఆమె కట్టుకున్న షిఫాన్ చీర కుచ్చుళ్ళు చిందరవందరగా చిందులేస్తున్నాయి. వేణు చక్రవర్తి భుజం మీదుగా అర్చనను చూడ్డానికి తల అటు ఇటు తిప్పుతుంటే అరే సరిగ్గా కూర్చో అంటూ కసురుకున్నాడు చక్రవర్తి. వేణు సర్దుకుని కూర్చున్నాడు. రెండు బళ్ళు అర్చన ఇంటి గేటు ముందు ఆగాయి. అమలా ముందు దిగింది. అర్చన కూడా దిగి హ్యాండిల్స్ పట్టుకుని వెనక్కి తిరిగి చక్రవర్తి వైపు చూస్తూ thank you, good night అంది. చక్రవర్తి చిరునవ్వుతో మోస్ట్ welcome అంటూ తన మోటార్ బైక్ని రివర్స్ చేశాడు. ఆ రివర్స్ చేయడంలో వేణు అర్చన వైపుకు తిరిగాడు. ఆమె చూపుల్లో చూపు కలిపి గుడ్ నైట్ అన్నాడు. అర్చనకి చిరాకేసినా తమాయించుకుని గుడ్ నైట్ అని తన కైనెటిక్ హోండాని అమలా గేటు తీసి పట్టుకుంటే లోపలికి నడిపించుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు మనం డిన్నర్ చేయాలి అన్నాడు చక్రవర్తి. అవును పద, ఏదైనా హోటల్కి వెళ్దాం అన్నాడు వేణు. హోటల్ కాకపోతే మనకిప్పుడు ఎవరు వండి వారుస్తారు అన్నాడు చక్రవర్తి బండి స్లో చేసి దారిలో ఏ హోటల్ కనిపిస్తుందా అని పరిశీలిస్తూ. కానీ ఆ సమయంలో అన్ని హోటల్స్, రెస్టారెంట్స్ మూసేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఒకటి రెండు చోట్ల ఆపి మీల్స్ ఉందా అని అడిగితే లేదన్నారు. చక్రవర్తికి ఆకలేస్తుంది. వేణు మీద విరుచుకుపడ్డాడు. నీ వలన ఈ పూట తిండి లేకుండా మాడాల్సి వస్తుంది. వద్దంటే వినకుండా ఆవిడికి బాడీగార్డ్లా బయలుదేరావు. అబ్బా విసుక్కోకు, ఎక్కడో అక్కడ దొరుకుతుంది, పద ముందు. ఇంకా ఏమన్నా హోటల్స్ ఉన్నాయేమో చూద్దాం అన్నాడు వేణు. నా మొహం ఉంటాయి, మెయిన్ రోడ్లో లేనివి ఎక్కడో మూల ఉంటాయా? ఒకవేళ ఉన్నా ఇప్పుడు అవన్నీ వెతుక్కుంటూ వెళ్తానా? లేకపోతే పోనీరా, రూంలో ఫ్రూట్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, తిందుగాని. ఈ పూట ఆడపిల్లల కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా? నీకంత దురదగా ఉంటే నువ్వు చెయ్యి త్యాగాలు, నాకిలాంటి పిచ్చి పైత్యాలు లేవు. I'm a practical man అన్నాడు చక్రవర్తి బండి వేగం పెంచి. చక్రవర్తి వేణు ఒకే ఊరు వాళ్ళు, ఒకే రూమ్మేట్స్ కూడా. ఏడో తరగతి నుంచి కలిసి చదువుకుంటున్నారు. వేణుది సున్నితమైన స్వభావం. చక్రవర్తి ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి. ప్రేమ గీమ లాంటి పిచ్చి వేషాలేయడం అతనికి నచ్చదు. చక్కగా కట్నం తీసుకుని పెద్దవాళ్ళు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే అతనికిష్టం. కానీ వేణు సంగతి వేరు. వేణుకి అర్చనంటే పిచ్చి వెర్రి. ఆమె కోసం కైలాసగిరి మీద నుంచి దూకమన్నా దూకడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ విషయం చక్రవర్తికి తెలుసు. అందుకే విసుక్కుంటాడు, ఏంటి పిచ్చి అంటూ. వేణుకి అదేం పట్టదు. ఎవరి పిచ్చి వాళ్ళకానందం అంటాడు. వాళ్ళు రూమ్కి చేరే దారిలో గాని చుట్టుపక్కల గాని ఎక్కడా హోటల్స్ లేవు, మీల్స్ దొరకలేదు. ఉసూరుమంటూ రూమ్ దారి పట్టాడు చక్రవర్తి. రూమ్కి చేరుకోగానే చక్రవర్తి షూస్ విప్పి గదిలో ఓ మూలకి గిరాటేసి కింద పరిచిన పరుపు మీద జారగిలబడుతూ హోటల్స్ అన్నీ మూసేశారు, ఆకలేస్తుంది, నీ వలన ఈ పూట తిండి లేదు అన్నాడు. అబ్బా ఆగరా, ఐదు నిమిషాలు ఓపిక పట్టు, కడుపు నిండా పెడతాను అంటూ వేణు చొక్కా విప్పి హ్యాంగర్కి తగిలించి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బాత్రూం వైపు వెళ్ళాడు. ఏంటి పెట్టేది కడుపు నిండా అనుకుంటూ చక్రవర్తి కళ్ళు మూసుకున్నాడు. ఆ వేళ జరిగిన కార్యక్రమాలన్నీ ఒక్కసారి కళ్ల ముందు కదిలాయి. ఎంతైనా అర్చన డైనమిక్ అనుకున్నాడు. వేణు కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి పోరా నువ్వు కూడా ఫ్రెష్ అప్ అయ్యిరా అన్నాడు. నాకు ఆకలి వేస్తుంది, కడుపులో ఏమన్నా పడితే గాని లాభం లేదు అన్నాడు చక్రవర్తి లేవకుండా.
నువ్వు కాళ్ళు చేతులు కడుక్కుని వస్తేగాని ఏమీ పెట్టను అన్నాడు వేణు. అబ్బా వీడొకడు విసుక్కుంటూ లేచి బాత్రూం వైపు వెళ్ళాడు చక్రవర్తి. వేణు యాపిల్స్ కడిగి చక్కగా ముక్కలు తరిగాడు. ద్రాక్షపళ్ళు కడిగి అన్నీ విడిగా తీసి ప్లేట్లలో సర్దాడు. స్టీల్ డబ్బాలో ఉన్న కేకు నాలుగు ముక్కలుగా సర్దాడు. మరమరాల్లో కొంచెం నేతిలో వేయించిన శనగపప్పు, వేరుశనగపప్పులు కలిపి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి కొంచెం ఉప్పు కారం వేసి అన్నీ కలిపాడు. చక్రవర్తి మొహం కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ వచ్చి అవన్నీ చూసి, ఏంటిరా బానే జమ చేశావే తిండి, ఎక్కడివి ఇవన్నీ అడిగాడు తిరిగి పరుపు మీద కూర్చుని యాపిల్ ముక్క తీసుకుంటూ. అదే మరి వేనంటే ఏంటనుకున్నావు గర్వంగా అన్నాడు వేణు. సంతోషించాంలే, ఇంతకీ ఏంటి కదా ఆ పిల్ల వెంటపడ్డావు? వేణు మాట్లాడలేదు. కేకు తింటూ ఉండిపోయాడు. మాట్లాడవేం, ఇంకా నువ్వు చదువుకోవాల్సింది చాలా ఉంది. అప్పుడే ఇలా ప్రేమ వలలో పడితే మీ అమ్మానాన్నల ఆశయం నెరవేర్చడం చాలా కష్టం. వేణు నవ్వాడు. ఏం పర్వాలేదు చక్రవర్తి, నాకులాగే అర్చన కూడా ఐఏఎస్ అవ్వాలనుకుంటుంది. అంచేత ప్రేమించినంత మాత్రాన నేను నా ఆశయం మర్చిపోయి పెళ్లి కోసం తప్పిస్తాననుకోకు. కానీ ఎప్పటికైనా నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్చననే. కానీ తన ప్రవర్తన చూస్తుంటే నీ పట్ల తనకలాంటి భావం ఏమీ ఉన్నట్లు లేదే. కావచ్చు, ఉండాలని నేను ఆశించను కూడా. కాకపోతే చక్రవర్తి, తెరిచి ఉన్న కవాటాల్లోంచి లోపలికి వెళ్ళడం చాలా ఈజీ, కానీ మూసి ఉన్న కవాటాలను తెరుచుకుని లోపలికెళ్ళడంలో ఒక విధమైన థ్రిల్లింగ్ ఉంటుంది తెలుసా? నేను అందగాణ్ణి కాను, నాకు తెలుసు. అర్చన నన్ను ప్రేమిస్తుందని నాకు నమ్మకం కూడా లేదు. కానీ పెళ్లి మాత్రం ఆమెనే చేసుకుంటా. నా ప్రేమతో ఆమె మనసు గెలుచుకుంటా. తన కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తా. తన ఆశయం నా ఆశయం నెరవేరడానికి నా సాయశక్తులా కృషి చేస్తా. ఒక విధమైన ఆవేశంతో చెప్తున్న వేణువైపు ఆసక్తిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు చక్రవర్తి. వీడి ఆవేశం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనే ప్రశ్న అతని మెదడులో గిర్రున తిరుగుతుంటే ఆలోచిస్తూ ఉండిపోయాడు. వేణు మాత్రం అర్చన గురించిన కలల్లో తేలిపోతూ కళ్ళు మూసుకున్నాడు. పరీక్షలు పూర్తవగానే హాయిగా ఊపిరి పీల్చుకుంటూ పరీక్ష హాల్లోంచి బయటికి వచ్చారు అర్చన, నీలిమ, ఇంకా కొందరు అమ్మాయిలు అబ్బాయిలు. వాళ్లల్లో వేణు కూడా ఉన్నాడు. అర్చనని చూడగానే వికసించిన మోహంతో ఆమె దగ్గరకు వెళ్ళి, పరీక్షలు బాగా రాశావా అర్చన? నేను చాలా బాగా రాశాను, ఫస్ట్ క్లాస్ గ్యారంటీ అన్నాడు. అర్చనకి నవ్వొచ్చింది. గుడ్, కంగ్రాచులేషన్స్ అంది నవ్వుతూ. నువ్వెలా రాశావు? అఫ్కోర్స్ నాకన్నా బాగానే రాసి ఉంటావులే, నీకు యూనివర్సిటీ ఫస్ట్ వస్తుందని నాకు తెలుసు అన్నాడు. నీలిమ తమాషాగా కళ్ళెగరేసి, ఏంటోయ్ వేణు, పెద్ద జ్యోతిష్యుల్లా మాట్లాడుతున్నావేంటి? అర్చనాకేనా, నాకు రాకూడదా యూనివర్సిటీ ఫస్ట్ అంది రెచ్చగొడుతూ. అర్చనకి తప్ప ఇంకెవరికి వచ్చే అవకాశం లేదులే నీలిమ అన్నాడు మొదటిసారిగా ధైర్యంగా.
చనువుగా మాట్లాడుతూ. అర్చన చిత్రంగా చూసింది అతని వైపు. బెరుకు బెరుగ్గా ముడుచుకుపోతూ ఉండే వేణేనా అనిపించిందామెకి. అర్చన చూపుల్లో భావం గమనించిన వాళ్ళ అన్నాడు వేణు. మనలో కొందరం ఈ ఏడాది నుంచి విడిపోతాం. వేరువేరు ఆశయాలతో అందరూ వారి వారి దారుల్లో నడిచి వెళ్ళిపోతారు. ఇవాళైనా మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలి. అందుకే ధైర్యం కూడగట్టుకున్నాను. రండి క్యాంటీన్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు. చిచ్చి క్యాంటీన్ ఏంటి, మంచి హోటల్కి వెళ్దామన్నాడు ఇంకో కుర్రాడు. ఓకే అంటే ఓకే అనుకుంటూ పది మంది బిలబిల్లాడుతూ కాలేజ్కి కొంచెం దూరంలో ఉన్న హోటల్కి వెళ్ళారు. వేణు నెమ్మదిగా అర్చన పక్కకి చేరి, అర్చన నేను కొంచెం నీతో మాట్లాడాలి అన్నాడు కొంచెం రహస్యంగా. అర్చన చిత్రంగా చూసింది. ప్లీజ్ అభ్యర్థనగా చూశాడు. అర్చన ఏం మాట్లాడలేదు. అందరూ కట్లెట్స్ తిని కాఫీలు తాగి బయటపడ్డారు. ఎవరి దారిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ వెహికల్స్ మీద బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. నీలిమ బండి మీద లిఫ్ట్ కోసం ఎదురు చూస్తూ నిలబడింది. అర్చన మౌనంగా కూర్చున్న వేణును చూస్తూ అంది, రావేణు, అలా స్కూటర్ పార్క్ చేసిన దగ్గరకు వెళ్తూ మాట్లాడుకుందాం అంటూ పార్కింగ్ ప్లేస్ వైపు నడిచింది. చెప్పు వేణు, ఇందాక ఏదో మాట్లాడాలన్నావు? వేణు పక్కనే ఉన్న ఒక స్కూటర్ మీద పడిన వేప చెట్టు ఆకుల్ని దులుపుతూ మౌనంగా ఉండిపోయాడు. అర్చన కొన్ని క్షణాలు అతని సమాధానం కోసం ఎదురుచూసి అంది, ఆ స్కూటర్ ఎవరిదో వాళ్ళు క్లీన్ చేసుకుంటారులే, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు? నాతో ఏం మాట్లాడాలనుకున్నావో చెప్పు ముందు, నా కోసం నీలిమ ఎదురు చూస్తుంది. వేణు ఆమె మాటల్లోని హాస్యానికి కొద్దిగా నవ్వాడు. అతని గుండెల్లో దడగా ఉంది. సినిమాలో లాగానో కథల్లో లాగానో నిన్ను ప్రేమిస్తున్న అర్చన, నువ్వు లేకుండా బ్రతకలేను అంటూ ఏవో ప్రేమ కబుర్లు చెప్పే చాతుర్యం అతనిలో లేదు. మనసులో ఉన్నది రెండే ముక్కల్లో నిక్కచ్చిగా చెప్పాలనుంది. కానీ తను చెప్పాక అర్చన రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించాలంటే భయంగా ఉంది. అలాగని ఆమెకి భయపడి తను చెప్పదలుచుకున్నది చెప్పకుండా ఉండలేడు. అర్చన కొంచెం అసహనంగా కదిలింది. తల వంచుకుని ఆమె పాదాల వైపు చూస్తున్న వేణు కొంచెం ధైర్యంగా నెమ్మదిగా అన్నాడు, అర్చన, నువ్వంటే నాకు చాలా ఇష్టం. జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా. నువ్వు ఐఏఎస్ అవ్వాలనుకున్నావు కాబట్టి నీ ఆశ నెరవేరడానికి నా శాయశక్తులా కృషి చేస్తా, నా సహకారం అందిస్తా. కానీ కానీ నువ్వు మాత్రం మరొకరిని పెళ్ళాడొద్దు ప్లీజ్. అర్చన సీరియస్గా చూస్తూ అంది. ఎవరిని పెళ్ళాడాలో అసలు పెళ్ళాడాలో వద్దో నిర్ణయించుకోవాల్సింది నేను. ఇకపోతే ఐపీఎస్ ఐఏఎస్ అవడానికి నీ సహకారం నాకేం అవసరం లేదు. నీలాగే ఈ రొటీన్ డైలాగ్ చాలామంది చెప్పారు. అందర్నీ నేను పెళ్ళాడలేను కాబట్టి నిన్ను కూడా పెళ్ళాడలేను. ఈ ఆలోచన మానేసి హాయిగా చదువుకుని వృద్ధిలోకి రా. Good luck, bye. చరచరా వెళ్ళిపోతున్న అర్చనని దిగ్భ్రాంతిగా చూస్తూ శిలలా నిలబడిపోయాడు వేణు. తన కోసం ఎదురు చూస్తూ తన వెహికల్ దగ్గర నిలబడిన నీలిమ దగ్గరకు వెళ్ళి బండి స్టార్ట్ చేసి ఒక్కసారి నిరసనగా వేణువైపు చూసింది అర్చన. ఆ చూపు పదునైన చాకులా సూటిగా వేణు గుండెల్లోకి దూసుకెళ్ళింది. నువ్వు కూడా నన్ను ప్రేమించే మగాడివా అన్నట్టుంది ఆ చూపు.
నీ మొహానికి ప్రేమ ఒకటా అని పరిహసించినట్టు ఉందా చూపు. వెధవ, నువ్వు నన్ను పెళ్లాడతావా? ఎంత ధైర్యం నీకు ఆ మాట అనడానికి అన్నట్టుగా ఉందా చూపు. వేణు అణువణువు అవమానంతో దహిస్తున్నట్టు అనిపించింది. అయితే అప్పుడే అతని మనసులో ఒక బలమైన నిర్ణయానికి నాంది ఏర్పడింది. ఎలాగైనా నిన్ను నేనే పెళ్లి చేసుకుంటాను అర్చన, ఇది నా ఛాలెంజ్ అనుకున్నాడు మనసులోనే సన్నగా. తెల్లగా సున్నితంగా అనిపించే వేణు మనసు కూడా చాలా సున్నితం. కానీ నిర్ణయం చాలా కఠినం. అతను ఒక్కడే కొడుకవడం వల్ల అతను కోరుకున్నదేదీ దక్కకుండా సాగలేదు జీవితంలో ఇప్పటిదాకా. అలాంటిది జీవితంలో అతి ముఖ్యమైన జీవిత భాగస్వామి కోరుకున్న అమ్మాయి కాక ఇంకొకరు కావడానికి అతని మనసు అంగీకరించడం అసాధ్యం. ఆ క్షణంలో ఆ నిర్ణయం తీసుకోవడానికి అర్చనా మాటలు బాగా దోహదం చేశాయి. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేసవి సెలవులు అయ్యాక మళ్ళీ కలవదా? ఎక్కడికెళ్తుంది తను? ఈ లోపల ఊరెళ్ళి అమ్మానాన్నలకి చెప్పాలి ఈ సంగతే అనుకున్నాడు. వేగంగా రూమ్ వైపు కదిలాడు. అయితే ఊరికి వెళ్ళాడు కానీ తల్లిదండ్రులతో తన ప్రేమ విషయం చెప్పే ధైర్యం చేయలేకపోయాడు. ఫలితంగా వేణు తమ ఆశలు నెరవేరుస్తాడన్న నమ్మకం వాళ్ళ మనసుల్లో దృఢంగా పడిపోయింది. వేణు, నీకు ఈ విషయం తెలుసా? పరీక్షలయ్యాక వేసవి సెలవుల్లో ఊరు వెళ్ళి వచ్చిన వేణుతో అన్నాడు చక్రవర్తి. ఏ విషయం? స్నానానికి వెళ్ళబోతున్న వేణు ఆగిపోయి చక్రవర్తి మొహంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. అదే నీ డ్రీమ్ గర్ల్ అర్చన. చక్రవర్తి స్వరంలో ఓ విధమైన వెటకారం ధ్వనించింది. ఏమైంది? అర్చనకేమైంది? నొసలు చిట్లించి ఆతృతగా అడిగాడు వేణు. అర్చనని మన కాలేజీ రౌడీలు నాగరాజు వాడి స్నేహితులు అంతా కలిసి కలిసి అర్చనని కిడ్నాప్ చేసి రాత్రంతా దాచేశారు. చక్రవర్తి అద్దంలో చూసుకుంటూ గెడ్డానికి సబ్బు రాసుకుంటూ నింపాదిగా చెప్పాడు. ఏంటి నువ్వు చెప్పేది? వేణు చేతిలో టవల్ జారిపడింది. ఆపుకోలేని ఆవేశంతో అరిచాడు. అర్చనని రేప్ చేశారని విన్నాను. చక్రవర్తి! వేణు ఉద్రేకంగా చక్రవర్తిని తన వైపు తిప్పుకుని చొక్కా పట్టుకున్నాడు. నువ్వు నువ్వు చెప్పేది నిజమేనా? నా మీద నమ్మకం లేకపోతే మన ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడుగు, చొక్కా విడిపించుకుంటూ అన్నాడు చక్రవర్తి. వేణు చక్రవర్తి చొక్కా వదిలేశాడు. అర్చనని రేప్ చేశారా? ఒక్కసారిగా సర్వనాడులు శక్తిహీనమై పడినట్టనిపించింది. నో, అలా జరగకూడదు. అర్చనని అంత దారుణంగా రేప్ చేసే ధైర్యం ఎవరికుంది? అర్చన అలా మోసపోదు. ఆ అవకాశమే లేదు. అలా జరగదు, జరగకూడదు. చక్రవర్తి చెప్తున్నాడు. వాళ్ళు టీకి రమ్మన్నారట. వాళ్ళల్లో ఎవరిదో పుట్టినరోజని పిలిచారట. ఈవిడగారు చాలా అడ్వాన్స్డ్, బ్రాడ్ మైండెడ్ కదా, వెళ్ళింది. కాఫీలో మత్తుమందు కలిపి ఇచ్చి ఎత్తుకెళ్లారు. తెల్లారాక ఆమెని వాళ్ళింట్లో దింపి మరీ వెళ్ళారట. చక్రవర్తి ప్లీజ్, చెవులు రెండు మూసుకుంటూ ప్రాధేయపూర్వకంగా అన్నాడు. దయచేసి చెప్పకు, నేను వినలేను, నా వల్ల కాదు.